ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ తనయులు అభినయ్ జన్మదిన వేడుకలను నాయుడుపేటలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని ఆయా మండలాల నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు హాజరై అభినయ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతనంగా ఎంపికైన విద్యా కమిటీ చైర్మన్లను ఎమ్మెల్యే విజయశ్రీ శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరసా వెంకటరత్నయ్య, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, గుండం మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడా,
అక్కడే ఆగిపోతే మళ్ళీ వెనకున్న క్రౌడ్ ఎక్కువగా. దయచేసి విద్యా సూళ్లూరుపేట నియోజకవర్గ విద్యా కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్ అందరూ కూడా ఉండాల్సిందిగా
ముఖ్య అతిథులుగా విచ్చేసిన బొల్ల నరసింహ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం.
క్యూలో రండి, అడ్డాయి కూడా లేకుండా అందరూ ఇట్లా రైట్ సైడ్ లో క్యూలో రండి. చైర్మన్లు పిలిచిన వాళ్ళు, పిలిచిన చైర్మన్లు రైట్ సైడ్ లో క్యూలో రావాల్సిందిగా మనం చేస్తాం.
స్కూల్ నుంచి ఇచ్చారు విజయ్ కుమార్. నెలపల్లి స్కూల్ నుంచి, మొదలైన నుంచి.
ఆమె తర్వాత పో పిలిస్తే పోండి.
ఇంకెవరో దొరసత్రం నుంచి ఎవరైనా వచ్చుంటే రండి రండి, ఫోటో డిపార్ట్మెంట్ సురేష్.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.